Welcome to Naa news. నిజాన్ని నిర్భయంగా చెప్తాం, నిజమే.
ఎమ్మెల్సీ ఎందుకు రాదు అని చెప్పి అంటున్నాడు. ఆయన వ్యక్తిగతం మాకు అనవసరం, ఆయన ఎలక్షన్ మాకు అనవసరం. కానీ నిన్న ఉదయం ఆయన ఫోన్ చేసి మా 5 ఫ్లెక్సీలు తొలగిస్తామని చెప్పడం జరిగింది. నేను దానికి చాలా ప్లేసులు ఉన్నాయి, మీరు కట్టుకోండి, మా 5 ఫ్లెక్సీలు మాత్రం తీయకండి, మా యొక్క అభిమానుల తాలూకా మనసు గాయపరచకండి, మీ సరదాల కోసం మమ్మల్ని బాధ పెట్టకండి అని చెప్పడం జరిగింది. అయినా సరే వాళ్ళ యొక్క పంచాయతీ సర్పంచ్ ఆయన చేతిలో ఉన్నారని చెప్పేసి ఆ పంచాయతీ ఆఫీస్కి వెళ్ళి ఏదో రిసిప్ట్ కట్టించేసి మీ పర్మిషన్ తీసుకున్నామని చెప్పి సడన్గా జీవో తీసుకొచ్చి ఇప్పుడు 2 నెలల్లో జీవో తీసుకొచ్చారు. అప్పటి నుంచి ఇంతవరకు ఎన్నో ఫ్లెక్సీలు పెట్టడం జరిగింది. అయినా సరే ఇప్పుడు వచ్చి మేము ఇప్పుడు పంచాయతీ ఆఫీస్లో వెళ్ళి చెక్ చేయడం జరిగింది. రెండే రెండు రసీదులు ఉన్నాయి. అది కూడా మొన్న ఎలక్షన్ టైంలో కోళ్ళ కుమార్ గారు తీసుకున్నారని చెప్పడం జరిగింది. అంటే 2 నెలల నుంచి ఇంతవరకు ఒక ఫ్లెక్స్ కూడా కట్టలేదా ఎస్కోట్లో? మరి ఇంతవరకు పంచాయతీ సభ్యులందరూ కూడా ఏం చేస్తున్నారు? అధికారులు ఏం చేస్తున్నారు? చూడకుండా పంచాయతీ ఆదాయం లేదు, బోర్డంతా కార్యక్రమాలు ఉన్నాయి. సర్పంచ్ చేయవలసినవి అభివృద్ధి కార్యక్రమం మైండ్ పెట్టాలి, లేదంటే శుభ్రం మీద మైండ్ పెట్టాలి. కాలువలు ఎలా అంటే అలా ఉన్నాయి, అవన్నీ కూడా పెట్టకుండా ఈ పుట్టినరోజు కార్యక్రమాలకి అలాగా సరదాగా అని చెప్పేసి ఎస్కోట్ మొత్తం ఫ్లెక్సీలు పెట్టడం వల్ల ఇప్పుడు రేపు వర్షాకాలం ఒకటి, ఈ గాలి వేసినట్లయితే ఆ ఫ్లెక్సీలు ఎవరైనా పడితే దాని బాధ్యతలు ఎవరు? ఇంకా చిన్నపిల్లలాగే రాజకీయాలు చేయడం ఈ పద్ధతి కాదు. మేము హెచ్చరిస్తున్నాం, ఇలాంటి మళ్ళా జరగకుండా చూసుకోవాలని మేము కోరుకుంటూ, అలాగే మేము అధికారంలో ఉన్నామో తెలియట్లేదు, ఆయన అధికారంలో ఉన్నాడో మాకు అర్థం కావట్లేదు. మాకు ఆ సర్పంచులు భయపెట్టి, అధికారులు భయపెట్టి బ్లాక్మెయిల్ చేసి ఇదేం పద్ధతి, ఇదేం సంస్కృతి? ఈ ఎస్కోట్ అనేది చాలా ప్రశాంతమైన వాతావరణం. రాజకీయాలు అనేది ప్రశాంతంగా చేసుకోవాలి, సరదాగా చేసుకోవాలి, నిజాయితీగా చేయాలి. అంతేగాని ఇష్టం వచ్చినట్టు చిన్నపిల్లల్లా బిహేవ్ చేస్తూ పంతాల పోతూ ఇలా గొడవ సృష్టించడం ఇది పద్ధతి కాదని మరోసారి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే.